జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 19వ వచన చివరి భాగాన్ని చదువుకుందామండి. ఏ ఏ దేశములలో వారు అవమానము నొందిరో అక్కడ నెల్లా నేను వారికి ఖ్యాతిని మంచి పేరును కలుగు చేసేదను. ప్రియ దేవుని బిడ్డ, ఈ వాగ్దానం వింటున్నా మీరు మరి ఏ ఏ స్థలాల్లో, ఏ ప్రాంతాల్లో అవమానం పొందారో, ఈ బంధువుల మధ్య, స్నేహితుల మధ్య మీకున్న మరి పరిస్థితులను బట్టి అవమానపరుస్తున్నారేమో, ఒకవేళ నీకేమీ లేదని అవమానపరుస్తున్నారేమో, నీ దేవుడు నిన్ను చూస్తున్నాడా? ఆయన అంటున్నారు కదా, ఏ ఏ దేశంలో మీరు అవమానం పొందారో అక్కడే నేను మీకు మరి మంచి పేరు ఇస్తానని దేవుడు మాట్లాడుతున్నారు. ఎక్కడ నిన్ను అవమానపరిచారో వారి మధ్య దేవుడు నీకు మంచి పేరు కలుగజేస్తానన్నాడు. నీకు అక్కడ ఖ్యాతిని ఇస్తానని ప్రభు అంటున్నారు. దేవుడు ఖచ్చితంగా నీకు మంచి పేరు ఇవ్వబోతున్నాడు, ఖ్యాతి ఇవ్వబోతున్నాడు. మరి ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు? మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక.